నిన్న వీచినటువంటి గాలివాన ప్రభావానికి ఒక పొలంలో ఉన్నటువంటి కరెంటు వైర్లు అనేవి తెగిపోయి కింద పడిపోయాయండి. అదే టైంలో అటుగా వెళ్తున్నటువంటి ఈ ఆవులు అనేది చూసుకోకుండా ఆ వైర్లు తాకడం వల్ల స్పాట్లోనే కరెంట్ షాక్ తగిలి చనిపోవడం అయితే జరిగింది. అయితే ఇలాంటి బాధాకరమైనటువంటి సంఘటనలు అనుకోకుండా ప్రమాదవశాత్తు అలా జరుగుతుంటే రైతులు అనేవారు చాలా ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ఈ కాలంలో ఎక్కువగా గాలులు, వర్షాలు వీచే టైంలో పశువుల్ని బయటికి మేతకి విప్పకుండా లోపల ఉంచడం అనేది, పాకల్లో ఉంచడం అనేది మంచి పని. అయితే ఇది అనుకోకుండా జరిగిన సంఘటన, దీనికి ఎవరిని బాధ్యులుగా చేయలేము. అయితే ఇక్కడ 3 ఆవులు ఖచ్చితంగా, అంటే 2 ఆవులు ఒక దూడ అనేది చనిపోయింది. అక్క ఆవు అయితే ప్రెగ్నెంట్ కూడా ఉందని చెప్పి రైతు చెప్పారు. చాలా బాధపడుతున్నారు. అంతేకాకుండా ఈ పశువులపైనే ఆధారపడినటువంటి రైతులు ఎంతోమంది ఉన్నారు. అలాంటిది ఒకసారిగా ఇలా 2 లక్షలు, దాదాపుగా 2 లక్షల వరకు ఈ నష్టం అనేది జరిగిందని చెప్పి చాలా బాధపడుతున్నారు. అయితే పశువులు మేతకు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. అంతేకాకుండా ఇక్కడ ఆ పశువులు కాసినటువంటి వ్యక్తే చనిపోవలసింది, కానీ అదృష్టవశాత్తు ఆయన బయటపడ్డారు. కానీ అనుకోకుండా ఈ ఆవులు అయితే చనిపోవడం అనేది జరిగింది. ఇలాంటి విషయాలు చూసినప్పుడు చాలా బాధగా, ఇబ్బందిగా అనిపిస్తుంది. ఎందుకంటే రైతు అయితే చెప్పేటప్పుడు చాలా బాధ అనిపించింది మాకు. ఈ ఆవుల ద్వారా ఒక్కొక్క ఆవు అయితే, ఇది ప్యూర్ జెర్సీ క్రాస్ బ్రీడ్ అయినప్పటికీ ఒక్కొక్క ఆవు కూడా 7 నుంచి 8 లీటర్లు ఇచ్చేది. చాలా మంచి ఆవు అని చెప్పడం అయితే చెప్తూ బాధపడడం అయితే జరిగింది. విషయం తెలిసిన వెంటనే వెటర్నరీ సిబ్బంది మరియు కరెంట్ ఆఫీస్ వాళ్ళు వచ్చి తగు చర్యల నిమిత్తము పోస్ట్ మార్టం చేసి తగు చర్యల నిమిత్తము తీసుకుంటామని చెప్పి ప్రభుత్వం ద్వారా ఆర్థిక సహాయము, దానికి పశు నష్ట పరిహారము ఖచ్చితంగా ఇప్పిస్తామని చెప్పి వెళ్ళడం అయితే జరిగిందని చెప్పేసి మనతో రైతు అయితే చెప్పారు. ఇలాంటి సంఘటనలు అనేవి జరగకుండా ఉండాలని మనం కోరుకుందాం. అయినప్పటికీ కొన్నిసార్లు ఇలాంటి ఇబ్బందులను అయితే రైతులు చూస్తుంటారు. ఆర్థికంగా చితికిపోవడానికి, నష్టపడడానికి ఇలాంటివి అప్పుడప్పుడు రైతుల పాలిట శాపమై ఈ విధంగా ఇబ్బంది పడుతుంటారు. ఓకే, ఈ